అక్కడేమో మన గెస్ట్ హౌస్లో.
Okay madam.
So ఈ రోజు ఈ కార్యక్రమం పెట్టడానికి ఏదైతే నవరాత్రుల్లో భాగంగా అమ్మవారిని మనం ఎలా పూజిస్తామో, ఇక్కడ ఉన్న అమ్మలు, అక్కలు వీళ్ళందరూ కూడా సురక్షితంగా ఉండాలి, సేఫ్గా ఉండాలి అనే ఉద్దేశంతో ఈ నవరాత్రుల్లో ఈ తొమ్మిది రోజులు కూడా మేము ఇలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాం. దాదాపు ఎన్సిడబ్ల్యూ అంటే నేషనల్ కమిషన్ ఫర్ విమెన్ ఒక ఎజెండాగా తీసుకొని ప్రతి స్టేట్లో ఉన్న ఎవ్రీ విమెన్ కమిషన్ కూడా కొన్ని ప్రోగ్రామ్స్ చేయమని ఆ, చెప్పింది. దాంట్లో వాళ్ళు మన కలెక్టర్ గారు చెప్పారు, ఒకటి డొమెస్టిక్ వైలెన్స్ కానివ్వండి, లేకపోతే పాక్సో కానివ్వండి, లేకపోతే పాష్ ఆర్ సైబర్ క్రైమ్, అలాగే మహిళలకి ఏమేమి హక్కులు ఉన్నాయి, వాళ్ళ వాళ్ళకున్న హక్కులు కానివ్వండి, వాళ్ళకి హెల్ప్ చేసే చట్టాలు కానివ్వండి, అలాగే ఆ, చదువు ఎంత ఇంపార్టెంట్. ఈ రోజు టాపిక్ వచ్చి యాక్చువల్లీ ఎన్సీడబ్ల్యూ ఇచ్చింది బేటీ బచావో బేటీ ఆ, పడావో అనేది సెంట్రల్ గవర్నమెంట్ చాలా పెద్ద ఎత్తున తీసుకెళ్తుంది. సో దాని గురించి కూడా ఇక్కడ ఏదైతే ఇందాక పీడీ గారు చెప్పారు, డ్రాప్ అవుట్స్ కొంచెం ఎక్కువ ఉంటున్నారని. సో దాని గురించి కలిసికట్టుగా వర్క్ చేసి, because government also అమ్మాయిల చదువు అనేది చాలా సీరియస్గా తీసుకొని whatever they can do ముందుకొచ్చి హెల్ప్ చేస్తున్నారు. సో దాన్ని కలిసికట్టుగా చేసి ఆ స్కూల్ డ్రాప్ అవుట్ ఏదైతే రేషియో ఉందో దాన్ని తగ్గించేటట్టు ఆ, అందరూ కలిసి వర్క్ చేయాలి. సో దాంట్లో భాగంగా మేము ఆల్మోస్ట్ అన్ని జిల్లాలకు వెళ్ళి, ముఖ్యంగా ఎందుకంటే ఇవన్నీ కూడా మా- మా డే టు డేలో మాకు వచ్చే కంప్లైంట్సే, గృహహింస కానివ్వండి, ఉమ్, అలాగే ఈ పాక్సో ఏదైతే లైంగిక దాడులు కానీ, పాష్, మాకు ముఖ్యంగా ఈ టూ త్రీ వీక్స్లో కూడా చాలా ఎక్కువ కంప్లైంట్స్ వచ్చినాయి. ఒక పక్క ఆనందపడాలి, ఎందుకంటే అవేర్నెస్ అనేది క్రియేట్ అయింది. అవేర్నెస్ అని క్రియేట్ అయినప్పుడే వాళ్ళు బయటకు వచ్చి చెప్తారు, అందుకే నంబర్ ఆఫ్ కంప్లైంట్స్ ఇంక్రీజ్ అవుతాయి. ఇంకో పక్క బాధ కూడా ఉంటుంది, ఎందుకంటే లేడీస్ ఎంత పెద్ద పొజిషన్స్ లో ఉన్నా కూడా, కొద్ది సీఎంస్ ఉన్నారు, లేకపోతే పెద్ద పెద్ద కంపెనీస్ కి సీఈఓస్ ఉన్నారు, బట్ స్టిల్ కొన్ని చోట్ల ఇంకా women are being treated like you know objects. A age అయినా సరే it doesn't matter, ఒక ఆడదాని ఒక ఒక ఉద్దేశంతోనే చూస్తున్నారు. అది అందరం కలిసికట్టుగా వర్క్ చేస్తేనే గవర్నమెంట్ కానివ్వండి, డిస్ట్రిక్ట్ హెడ్స్, అలాగే women child welfare department colleagues, ఇందాక అన్నట్టు ఎస్హెచ్జీస్, అంగన్వాడీస్ అందరూ కలిసికట్టుగా వర్క్ చేస్తే దీన్ని చాలా వరకు తగ్గించవచ్చు. సో అలాగే ఇంకోటి ఓఎస్సీస్. ఓఎస్సీస్ అనేది ఇప్పుడు నిజంగా బా ఆ, బాధల్లో ఉన్న వారికి ఇందాక చెప్పినట్టు షెల్టర్ కావాలంటే, గృహహింస కేసులు ఇంట్లో నుంచి సడన్ గా అర్ధరాత్రి వెళ్ళగొట్టేస్తాడు, ఆ ఆడపిల్లకి కానీ ఆ మహిళకు కానీ ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. సో అలాంటి వాళ్ళకి ఓఎస్సి సెంటర్స్ అనేది స్టార్ట్ చేయటం జరిగింది సెంట్రల్ దాని నుంచి, funded by central and government state governments, sixty forty రేషియోలో వాటిని ఫండ్ చేస్తున్నాయి. సో అక్కడ ఏంటంటే ఆడవాళ్ళకి కేవలం రక్షణే కాదు, ఆర్ టెంపరీ షెల్టరే కాదు, లీగల్ అడ్వైస్ కూడా. కొంతమంది ఎఫోర్డ్ చేయలేరు లీగల్ హెల్ప్, అలాంటి వాళ్ళకి లీగల్ అడ్వైస్, లేకపోతే మెడికల్ కేర్. ఎందుకంటే ప్రతి చోట ఓఎస్సీస్ అన్ని డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో జీజీహెచ్కి అనుసంధానంగానే ఉన్నాయి. సో ఇమీడియట్గా వాళ్ళకి ఏమైనా మెడికల్ కేర్ కావాలన్నా అక్కడ తీసుకెళ్ళి, especially POCSO cases, minor girls, ఇవన్నీ కూడా ఒక వన్ స్టాప్ సెంటర్. కేవలం ఆడపిల్లకి ఏ బాధ వచ్చినా చాలు, మహిళలకి ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ అది ఈ ప్రాబ్లం అని కాదు, ఫస్ట్ అక్కడికి వస్తే అట్లీస్ట్ ఇనీషియల్గా స్టార్ట్ చేసి వాళ్ళకు ఒక సొల్యూషన్ కానీ చూపించి, లేకపోతే ఇందాక అన్నట్టు కౌన్సిలింగ్, సో ఇవన్నీ ఒక ఎజెండాతో నేషనల్ కమిషన్ ఇవన్నీ వన్ స్టాప్ సెంటర్స్ తీసుకొచ్చింది. సో మనం ఇన్ని చేసినా కూడా అవగాహన అనేది తక్కువ ఉంది. కొంతమందికి మాకు ఒక ఇబ్బంది జరిగితే ఎక్కడికి వెళ్ళాలనేది ఇంకా తెలియట్లేదు. సో ఒక ఎజెండాగా తీసుకొని ఈ కార్యక్రమాలన్నీ ప్రతి జిల్లాల్లో చేయటం జరుగుతుంది. ఆల్రెడీ రాయలసీమ కవర్ చేశాము, ఇప్పుడు ఉత్తరాంధ్రకి వచ్చి we started doing all the so ప్రతి చోట కూడా కేవలం నేను ఇందాక చెప్పినట్టు ప్రభుత్వం ఒక్కటే పనిచేస్తే తెలీదండి. మీడియా వాళ్ళలాగా మీ సహకారం ఉండాలి, లేకపోతే విమెన్ కమిషన్ మా సహకారం ఉండాలి, లేకపోతే గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేసే ఏదైతే ఎంప్లాయీస్ కానీ, లేదా ఎస్హెచ్జీస్, అంగన్వాడీస్, లేకపోతే ఎంఎస్కేస్ ఉంటారో వీళ్ళందరి సహకారంతోనే మనం ఒక ఆడవాళ్ళకు ఒక భద్రత అది కలిగించగలం. సో ఆ ఉద్దేశంగానే మేమందరం కూడా వర్క్ చేస్తాం.
గతానికి ఇప్పుడు రేషియో ఎలా ఉంది?
గతానికి ఇప్పుడు చూస్తే ఏమన్నా రేషియో ఎట్లా ఉంది? ఏమన్నా మహిళలపై దాడులు పెరిగాయా తగ్గాయా?
ఏం రేషియో అడుగుతున్నారు
మహిళలపై దాడులు.
మహిళలపై దాడులు
మీరు? అలా చూసుకుంటే నేను ఇందాక చెప్పినట్టు రిపోర్టింగ్ ఎక్కువైతే బయటకు వచ్చి చెప్తున్నారు అనేది ఒక అంశం. ఎందుకంటే అంతకుముందు సంగతి ఒకవేళ రిపోర్టింగ్ జరగకపోతే ఎక్కడో జర జరగట్లేదని అర్థం కాదండి. అంతకుముందు మేబీ అవేర్నెస్ అయి ఉండొచ్చు, లేకపోతే భయం అవ్వచ్చు, లేకపోతే ఫ్రీగా అంటే మేము వెళ్ళి చెప్తే న్యాయం జరుగుతుందా లేదా అనే డౌట్తో కూడా చాలా మంది చెప్పరు. కానీ ఇప్పుడు ఏదైతే అవేర్నెస్ సెషన్స్ అనేవి ప్రతి ఒక్కరు కూడా చేస్తున్నారో దానివల్ల చాలా చోట్ల కూడా ధైర్యంగా ముందుకొచ్చి చెప్తున్నారు. సో that is reporting అనేది పెరుగుతుంది, which is a good thing. ఎందుకంటే రిపోర్టింగ్ పెరిగినప్పుడు నిజ సో దానికి ఏదైతే మనం సొల్యూషన్ కానీ ఏదైతే శిక్ష కానీ చేస్తామో ఆ శిక్ష బట్టి ఇంకొకరు అది చేయటానికి హెసిటేట్ చేస్తారు అదే పని. So awareness is a good thing and reporting is a good thing. Numbers అయితే మేము ఇందాక అన్నట్టు to be frank sexual harassment ఇప్పుడు ఎక్కువగా ఓపెన్ అవుతున్నారు. ఒకవేళ టూ ఇయర్స్ బ్యాక్ జరిగింది, ఇందాక నేను చెప్పినట్టు ఒక చోట జరిగింది, కానీ వాళ్ళకి న్యాయం జరగలేదు. వాళ్ళు ఇప్పుడు మాకు వచ్చి లెటర్ రాశారు, ఆ రోజు జరిగింది కానీ కమిటీ ఏదైతే ఉందో దాన్ని నొక్కి పెట్టాలని చూసింది, సో న్యాయం చేయండి నాకు అనేది. సో that అది ఏమనుకోని అవేర్నెస్ అనే అనుకోవాలి. సో రిపోర్టింగ్ అనేది ఎక్కువైంది కాబట్టి మాకు కూడా ఏంటంటే వాటిని ఎలా డీల్ చేయాలి, ఎలా వర్క్ చేయాలి, ఎలా జరగకుండా చేయాలనేది అందరం కలిసికట్టుగా we can work together.
మహిళలపై దాడుల్లో చూసుకున్నట్టయితే రాష్ట్రం దేశంలోని మన రాష్ట్రం ఎన్నో స్థానంలో ఉందండి దే దేశంలో.
మీ అలా చూసుకుంటే రీసెంట్గా ఎక్కడ ఏ రాష్ట్రం కూడా ఏ దేశం కూడా హండ్రెడ్ పర్సెంట్ అనేది ఇవ్వలేదండి. రీసెంట్గా ఏదైతే ఒక ఎన్ఆర్ఐ ఎన్ఆర్ఐ ర్యాంకింగ్స్ అనేది వచ్చింది టూ వన్ మంత్ బ్యాక్, దాంట్లో Vizag is one of the safest city అని వచ్చింది. And that percentage is only sixty five percent. So ఎవరు కూడా hundred percent ఎవరు, sixty five percent is also good thing, అంటే సేఫెస్ట్ ప్లేస్ అని. దీన్ని ఏంటంటే కేవలం మన వైజాగ్ వచ్చిందని ఆనందించకుండా ఇది మనకున్న అన్ని ప్లేసెస్లో ఆర్ అన్ని జిల్లాల్లో వచ్చేటట్టు వర్క్ చేయాల్సిందైతే చాలా ఉంది.
అది
పేట. నేను carpenter design machine computer work చేపిస్తున్నాను. నేను ఫైవ్ ల్యాక్స్ పిఎంఈజీపీ లోన్ తీసుకున్నాను. దాని ద్వారా నేను ఆర్థికంగా బాగా డెవలప్మెంట్ చేసుకున్నాను. అలాగే అదే కాకుండా నేను నలుగురిని ఉపాధి కల్పిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు.
ఆదాయం ఎట్లా ఉందమ్మా? పర్వాలేదు.
ఆదాయం చాలా బాగుందండి. నేను నెలకి లక్ష రూపాయల దాకా సంపాదిస్తున్నాను.
Okay, very good.
ఇందాక ఫస్ట్ నిర్మల కూడా ఆ, తను ఆ, ఆ, కిరాణా కొట్టను జిరాక్స్ సెంటర్ నడుపుకుంటుంది.
కూర్చోమ్మా.
మీదెంతమ్మా నెలకి?
మంత్లీ వన్ ల్యాక్.
నెలకు వస్తుందా? అది. So this is what we all should aim for.